అందరికీ వందనాలు. కాబట్టి ఆమె ఉదయము వరకు అతని కాళ్ళ యొద్ద పండుకొని ఒకరినొకడు గుర్తించుపాటి వెలుగు రాకముందే లేచెను. అప్పుడతడు ఆ స్త్రీ కళ్ళమునకు వచ్చిన సంగతి తెలియజేయకుడని చెప్పెను. మరియు అతడు నీవు వేసుకొనిన దుప్పటి తెచ్చి పట్టుకొనమని చెప్పగా ఆమె దాన్ని పట్టెను. అతడు 6 కొలల యవలను కొలిచి ఆమె భుజం మీద నుంచగా ఆమె పురములోనికి వెళ్ళెను. ఆమె తన అత్త ఇంటికి వచ్చినప్పుడు అత్త, నా కుమారి, నీ పని ఎట్లు జరిగినని అడగగా ఆమె ఆ మనుషుడు తనకు చేసినదంతయు తెలియజేసి, నీవు ఒట్టి చేతులతో నీ అత్త ఇంటికి పోవద్దని చెప్పి అతడు ఈ 6 కొలల యవలను నాకిచ్చెననెను. అప్పుడు ఆమె, నా కుమారి, ఈ సంగతి నేటి దినము నెరవేర్చితే కాని ఆ మనుషుడు ఊరుకుండడు గనుక ఇది ఎలాగు జరుగునో నీకు తెలియ వరకు ఊరుకొండమనెను. హల్లెలూయా.
ప్రభు నామంలో శుభములు తెలుపుతున్నాను ఉదయకాల సమయంలో. Thank you. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. రూతు గ్రంథ ధ్యానాల్లో మనం ఇప్పుడు 3వ అధ్యాయము దాదాపు 14వ వచనం ఈరోజు ధ్యానాంశము. అయితే మనం గత వారంలో కూడా కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మన గురించి మనం నేర్చుకున్నాం. వాటిని కొన్ని జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క 4 వచనాలు కూడా మనం కంప్లీట్ చేసుకుందాం. దేవుడు మనకు సహాయం చేయనుగాక. కనుక ఇక్కడ ఈ భాగంలో ఒక 7 ప్రాముఖ్యమైన అంశాలని మనం గుర్తుపెట్టుకుందాము. ఒకటి ఏంటంటే, రూతు బోయజ్ దగ్గరకు వచ్చిన తర్వాత బోయజ్ దగ్గర మనం గమనించి ఆమె యొక్క ప్రవర్తనను గూర్చి బోయజు మెచ్చుకోవడం జరిగింది. కాబట్టి ఈ భాగం అంతా కూడాను మనం ఎలాగా కంపేర్ చేసుకోవాలి, పోల్చుకోవాలి అని అంటే, మనం రక్షించబడేటువంటి విశ్వాసి లేదా రక్షణ కొరకు దేవుని యొద్దకు వచ్చిన విశ్వాసి, లేకపోతే నూతనమైనటువంటి ఒక వ్యక్తి, నూతనమైనటువంటి జీవ మార్గంలో నడిపించబడబోయేటువంటి వ్యక్తిగా రూతును తీసుకుంటే, బోయిస్గా మనం యేసు ప్రభువును మనం తీసుకున్నప్పుడు అక్కడ పొలము లేదా కళ్ళము సంఘానికి మంచి సహవాసానికి సాదృశ్యంగా మనం తీసుకున్నాము. కాబట్టి బూతులో మరి ఈ సమయంలో రూతు వ్యక్తిత్వంలో బోయజు గమనించినటువంటి విషయాలు ఒకటి, ఆమె యొక్క సత్ప్రవర్తన గురించి గత వారం మనం విన్నాము. మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది అని ఆయన చెప్పడం అనేది అది ప్రోగ్రెస్ ఇన్ కైండ్నెస్ అని మనం ధ్యానించాం. సత్ప్రవర్తన అనేది ఇంగ్లీష్లో కైండ్నెస్గా, దయగా మరి ట్రాన్స్లేట్ చేయబడింది. కాబట్టి మన యొక్క సత్ప్రవర్తన, మన యొక్క యాటిట్యూడు ఎలాగా ఉండాలి అని అంటే అది ప్రోగ్రెస్, అభివృద్ధిగా పరంగా ఉండాలి అని అంటే, ఒకటి మన యొక్క ఆత్మీయ జీవితాన్ని మనం పరిశీలించుకుంటూ వెళ్ళవలసిన వారంగా మనం ఉంటూ ఉన్నాం. అందులో మన యొక్క పవిత్రత, పరిశుద్ధత, ప్రేమ, దయ, కనికరము ఇలాంటి యేసు ప్రభు యొక్క సుగుణాలను మనం మన యొక్క జీవితంలో, మన వ్యక్తిత్వంలో అవి అభివృద్ధి చెందుతూ లేకపోతే హెచ్చుగా కనపడుతూ ఉన్నాయా లేవా అనేది మనం పరిశీలన చేసుకుంటూ progress in kindness or holiness ఇలాగా మనం పరిశీలించుకుంటూ ఉన్నప్పుడు మన జీవితము అది ప్రభువుకు సమీపంగా ఆయన పోలికలోనికి మారటానికి అవకాశం ఉంటుంది. ఆల్టర్నేట్గా మనం మన యొక్క ఎయిమ్, మన టార్గెట్, మన గురి ఏంటంటే ఆయన రూపములోనికి మారుట, ఆయన యొక్క సుగుణాలను మనం సొంతం చేసుకునుట, ఈ లోకములో మరి ఆయనకు మనం ప్రతినిధులుగా జీవించుట, ఆయన పక్షాన జీవించుట, అనేక మందికి ఈ యొక్క మాధుర్యమును అందించుట అని మనం గుర్తుపెట్టుకోవాలి. రెండవదిగా ఆయన అన్న మాట ఏంటంటే, కాబట్టి నా కుమారి భయపడకుము. భయము, ఈ భయము అనేది మరి రూతు భయపడిందా? రూతు దేనిని గూర్చి భయపడింది? ఒంటరితనమా, లేకపోతే తన యొక్క పాప జీవితమా? పాపం అంటే ఇంకా నిర్దేవత్వము, దేవుని ఎరగనటువంటి జీవితంను గూర్చి భయపడిందా, లేకపోతే తన భవిష్యత్తును గూర్చి భయపడిందా? ఇవన్నీ కూడాను మనం గమనించినప్పుడు మరి బోయజ్ ఏం చెప్తున్నాడు ఇక్కడంటే భయపడకుము. రెండవదిగా అస్యూరెన్స్. దేవుడు మన దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు మనకిచ్చేటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే భయపడకుము అన్నాడు. చాలాసార్లు మనం చాలా పర్యాయాలు బైబిల్లో మనం ఈ మాటను గమనిస్తాం. చిన్న మంద భయపడకుడి అంటాడు. భయపడకుము, నీవు జలములో నడుచున్నప్పుడు నేను నీకు తోడుగా ఉన్నాను, ప్రామిస్. దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానము, అగ్నిజ్వాలలు నిన్ను కాల్చజాలవు, ఎందుకంటే నేను నిన్ను కని ఉన్నాను, నా చేతిలో నేను నిన్ను చెక్కుని ఉన్నాను. ఇవన్నీ కూడాను ధైర్యం ఇచ్చేటువంటి మాటలు. ఈ దినం మనం చూసినప్పుడు లోకంలో భయానకమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం.
ఎర్త్ క్వేక్లు కనపడుతూ ఉన్నాయి. ఎవరు ఊహించినటువంటి కేరళ ఇన్సిడెంట్ ఎవరు ఊహించలా. అంత అత్యంత సుందరమైనటువంటి, బహుసుందరమైనటువంటి ప్రాంతం అది ఇప్పుడు మట్టి దెబ్బలుగా అవి జనాలని కప్పివేసినటువంటి మట్టి కింద చాలా శవాలు ఉన్నాయంటే ఇంకా తీస్తూనే ఉన్నారు. అదేవిధంగా యుద్ధాలు, భయంకరమైనటువంటి యుద్ధాలు, వేలకు వేల మంది, లక్షలకు లక్షల మంది, అపాయకరమైనటువంటి పరిస్థితిలో, భయానకమైనటువంటి పరిస్థితి, మరణ భయము, జబ్బుల భయము, అప్పుల భయము, పిల్లల విషయంలో వీళ్ళ భవిష్యత్తు ఏమవుతుందో భయము. మనిషి ఈరోజు భయానకమైనటువంటి పరిస్థితుల మధ్య, భయానకమైనటువంటి జీవన విధానం మధ్య ఉంటూ ఉన్నాడు. అయితే దేవుని నమ్మినటువంటి బిడ్డ విషయంలో దేవుడిచ్చేటువంటి మాట ఏంటంటే భయపడకము. ఎవరు చెప్తారని భయపడకము అని చెప్పండి? మన అనుభవంలో మనం గుర్తు చేసుకుందాం. మనకు ఎవరైనా భయపడకు అని చెప్తున్నారా? చెప్పగలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? మరి ఒక భయంకరమైనటువంటి వ్యాధితో కృంగిపోయినటువంటి ఒక వ్యక్తి దగ్గరకి డాక్టర్ వచ్చి భయపడకు, ఏం కాదు, నేనున్నాను, don't worry, ఇది సాల్వ్ అయిపోద్ది అని అన్నప్పుడు ఆ పేషెంట్కి ఎంత ధైర్యమో, ఇంకెవరు చెప్పినా కూడాను అతనికి ధైర్యం రాదు. ఎంతోమంది స్నేహితులు, బంధువులు, మన దగ్గర వాళ్ళు అందరు చెప్పినా కూడాను ధైర్యం రాదు. కానీ వైద్యుడు వచ్చి చెప్పినప్పుడు, అదేవిధంగా దేవుడు పరమ వైద్యుడు, ఆయన రక్షణకర్త, సార్వభౌముడు, సృష్టికర్త, మన నిర్మాణకుడు, మన విమోచకుడు. అలాంటి గొప్ప దేవుడిచ్చేటువంటి మాట ఏంటంటే భయపడకు. ఫస్ట్ ఆయన ఇచ్చినటువంటి మాట. కాబట్టి రక్షణలోనికి వచ్చినటువంటి నీవు నేను భయపడవలసిన పని లేదు. He will take care of us. మన గురించి ఆయన జాగ్రత్త తీసుకునేటువంటి దేవుడు. చాలాసార్లు మన యొక్క కుటుంబ విషయాలు, మన వ్యక్తిగత విషయాలు, మన బిడ్డల విషయాలు, లేకపోతే ఇతరత్ర కొన్ని విషయాలు మనల్ని భయపెట్టవచ్చు, ఆందోళన కలిగించవచ్చు. కానీ దేవుడు ఏమన్నాడంటే భయపడకము అని చెప్తూ ఉన్నాడు. కనుక రెండవదిగా ఒక పాపికి దేవుని యొద్ద దొరికేటువంటి, ఆయన మార్గంలోనికి వచ్చినప్పుడు, ఆయన చెంతకు వచ్చినప్పుడు, ఆయన సహవాసాన్ని కోరుకున్నప్పుడు అతనికి దొరికేటువంటి గొప్ప ధననిధి ఏంటంటే ఆయన నుంచి ఒక మంచి శ్రేష్టమైనటువంటి వాగ్దానము, అష్యూరెన్స్ ఏంటంటే ఫియర్ not, భయపడకుము. అదేవిధంగా మూడవదిగా మనకు కనపరిచినట్లయితే వర్దినెస్, యోగ్యత. ఆమెలో ఆయన కనిపించింది యోగ్యత. కనుక ఈరోజు మనం జాగ్రత్తగా ఆలోచించుకుందాం. మనం యోగ్యులంగా దేవునికి కనపడుతూ ఉన్నామా అనేటువంటిది ప్రశ్న. అయితే ఈరోజు మనం చాలా మందిని చూస్తూ ఉంటాం, మనుషులకు కనపడవలనని అనే మాట కాదు, కానీ దేవునికి యోగ్యమైన వ్యక్తిగా నేను కనిపించినప్పుడు, అది ఆయన చేత గుర్తించబడినప్పుడు నా జీవితం ధన్యము. కనుక ఇలాంటి ఆత్మీయమైన యోగ్యత మనం సంతరించుకోవాలి. ఆయన మన స్తుతులకు యోగ్యుడు. యోగ్యుడవు యోగ్యుడవు యేసు ప్రభు నీవే యోగ్యుడవు. ఒక మంచి పాట ఉంది. ఆయన యోగ్యుడు, నిర్మాణకుడవో సృష్టికర్తవో జీవనదాత జీవించువాడా అని చెప్తూ ఆ పాటలో, అయ్యా నా స్తుతులకు నా రక్షణ కారణభూతుడైన నీవు నా ఆరాధనకు యోగ్యుడవు. కనుక క్రైస్తవ జీవితంలో యోగ్యత అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. ఎవరంటే వాళ్ళు పోయి కాలేజీలో బోధించడానికి లేదు, అతను క్వాలిఫై అయి ఉండాలి, యోగ్యుడై ఉండాలి. కనుక రూతులో కనిపించినటువంటి మరి యొక్క శ్రేష్టమైనటువంటి అంశం ఏంటంటే యోగ్యత. అది బోయజు చేత గుర్తించబడినటువంటిది. ఈరోజు మనుషులు కాదు కానీ, మనుషులు గుర్తించబడేది కాదు, కానీ దేవుని చేత గుర్తించబడేటువంటి యోగ్యత నీది నాది కావాలని మనం జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత ఆయన రిడెంప్షన్ గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. విడుదల, నేను నిన్ను విడిపింపగలవాడన్న మాట వాస్తవమే. ఎప్పుడైతే ఆమెలో ఆ యోగ్యత కనిపించిందో ఆయన నోటి నుంచి వచ్చిన రెండవ మాట ఏంటంటే, నిజమే, నీవు నమ్మినది నిజమే, నీవు విశ్వసించినది నిజమే, నీవు నిరీక్షిస్తున్నది కూడా నిజమే, నేను నిన్ను విడిపింపగలవాడునన్న మాట వాస్తవమే. విడుదల, రిడెంప్షన్, మన బంధకాల నుంచి, మన పాప స్థితి నుంచి, మన స్వభావం నుంచి విడుదల. ఈరోజు చాలా మంది దేవుని నమ్మారు, కానీ ఇంకా వారి యొక్క పాత జీవితం నుంచి విడుదల పొందలేకపోతూ ఉన్నారు. ఒక మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఉదయం అతడు నీకు బంధువుని ధర్మము, బంధువుని ధర్మము. మరి నీకు ఇంకా నాకంటే అతి సమీపమైన బంధువు ఉన్నాడు, విడిపింపగలవాడు అని ఆయన ప్రాధాన్యత వారికి ఇస్తూ, ఒకవేళ వాళ్ళు చేయకపోతే నేను చేస్తానన్నటువంటి మాటను మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటాం. అయితే ఇక్కడ ఫెయిల్యూర్ రిలేషన్ మనకు కనపడుతూ ఉంది. ఫెయిల్యూర్ రిలేషన్, ఆమెకు బంధువులు ఉన్నారు కానీ వారు విడిపించేవారు కాదు.
ఆయన అంటే నాకంటే నీకు సమీపమైన బంధువు ఉన్నాడు అంటున్నాడు ఆయన. ఇది మనం గనక దీని గురించి కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనం చాలా సార్లు వ్యక్తుల మీద మనం ఆధారపడతాం. వ్యక్తుల మీద ఒక ఉదాహరణ, నా ఈ స్థితి నుంచి మా అన్నో మా తమ్ముడో లేకపోతే మా యొక్క బంధువులో మా వారు ఇంకా నియర్ పీపుల్ ఎవరో సహాయం చేస్తారు అని మనం అనుకుంటాం. ఈ స్థితి నుంచి నన్ను బయటకు లాగుతాడని అనుకుంటాం, దీని నుంచి నాకు విడుదలిస్తాడేమో అనుకుంటాం. కానీ నమ్మదగినటువంటి రిలేషన్స్ ఈ లోక సంబంధమైనవి కావు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూస్తూ ఉండగా మనం అనేక మంది మరి సొంత వారి చేతనే మోసగింపబడిన వారుగా, సొంత వారి చేతనే ఆదరణ లేనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోవడం, సొంత వారి చేతనే నిందించబడము, ఇవన్నీ కూడాను మనం చూస్తూ ఉన్నప్పుడు మనం ప్రేమించినటువంటి వ్యక్తులే మనల్ని ఆదరించకపోవడం, మనం ఏ రిలేషన్స్ మీద అయితే మరి చాలా మొగ్గు చూపామో ఆ రిలేషన్స్ నుంచి మనకు ఎలాంటి సహాయత లేకపోవడం, ఇవన్నీ మనం చూసుకున్నప్పుడు మనకు ఒక wrong relations or failure relations మనకు కనపడతాయి. కనుక ఇక్కడ రూతుకి ఆ యొక్క అనుభవం కూడా ఇక్కడ ఎదురైంది. ఎవరైతే అతి సమీప బంధువని బోయజు అన్నాడో ఆ వ్యక్తి ఇక్కడ తప్పుకోవడం జరుగుతుంది, ఆయన వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. కనుక నిజమైనటువంటి బంధువు ఎవరు అనంటే రూతుకి బోయజు. ఈరోజు నిజమైనటువంటి బంధువు ఎవరు అనంటే మనకు పాపికి రక్షణ ఇచ్చినటువంటి యేసు ప్రభు, ఆయనే మన బంధువు. కనుక మన ప్రాధాన్యతలో మొదటి స్థానము ఆయనకి ఇవ్వవలసిన వారంగా మనము ఉండాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నాకు తెలిసినటువంటి అతి సమీపమైనటువంటి వ్యక్తి ఒక ఆయన సాక్ష్యం చెప్తూ చెప్తూ ఆయన, అయ్యా మా జీవితంలో మా బంధువులు మేము ఎంత ప్రేమించామంటే అంత ప్రేమించాము, అయితే ఒక్కరు కూడా మా నిస్సహాయ స్థితిలో ఆదుకోలేకపోయారు, ఆదరించలేకపోయారు అని చాలా బాధపడ్డాడు ఆయన. మేము ఎంత ప్రేమించాము అంటే అంత ప్రేమించాము, అయితే మేము ఒక కష్టకాలంలో ఉన్నప్పుడు మాకు ఎవ్వరు కూడాను సహకరించినటువంటి పని లేదు. కనుక లోకంలో ఉన్నటువంటి లోకస్తులైనటువంటి వారు మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు మన దగ్గరకు రావచ్చేమో, కానీ అయితే ఒంటరి అయినప్పుడు మాత్రం నీ పక్కన నిలిచేవాడు ఎవరు అనంటే నీ రక్షకుడు, నీ విమోచకుడు, నా విమోచకుడు అయినటువంటి యేసు ప్రభు. ఈ విషయాన్ని మనం చక్కగా జ్ఞాపకం పెట్టుకోవాలి. కాబట్టి అక్కడ ఈ వాక్య భాగంలో కూడా మనం శ్రేష్టమైనటువంటి బంధువుగా మనం యేసు ప్రభువుని మనం ఆహ్వానించవచ్చు అనే విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ 14 వచనం నుంచి, కాబట్టి ఆమె ఉదయం వరకు అతని కాళ్ళ యొద్ద పడుకొని ఒకరినొకరు గుర్తించుపాటు వెలుగు రాకముందే లేచెను. సరే, ఆమె లేవడం, ఆమె వెళ్ళబోయేటప్పుడు ఆయన యొక్క మంచి మనస్సు ఏంటి అంటే, అమ్మా నువ్వు ఖాళీగా వెళ్ళకూడదు, ఒక దుప్పటి తీసుకో అన్నప్పుడు ఆ దుప్పటిలో ఆమెకు 6 కొలల యవలను కొలిచి ఆమె భుజం మీద పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మరి బోయజ్ ఇక్కడ ప్రొవైడర్గా, ఆమె యొక్క అక్కర తీర్చే వ్యక్తిగా, అంటే ఆమె పేద స్థితికి తగినట్టుగా ఆమెను ఒట్టి చేతులతో పోనీయకుండా ఆమెను మరి ఒక యవలు 6 కొలల యవలు ఆమెకు కొలిచి ఇచ్చి ఆమె భుజం మీద పెట్టి పంపించడం కూడా మనకు జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క అవసరతను గుర్తించేటువంటి మన ప్రభు, మన యొక్క స్థితిని గమనించేటువంటి మన ప్రభు. కొన్నిసార్లు మన జీవితం ఎవరికీ అర్థం కాదు. మన స్థితిని అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మన అవసరత ఏంటో, మన అక్కరత ఏంటో, మన యొక్క మానసిక ఆందోళన ఏంటో, మనం దేని గురించి అత్యంత భయానకంగా మనం భయపడుతూ ఉన్నామో అది ఎవరికి కూడా తెలియనటువంటి స్థితి, ఎవరికి తెలియనటువంటి ఆందోళనకరమైనటువంటి స్థితి. అలాంటి స్థితిని మరి దేవుడు మాత్రమే గుర్తించగలడు. అందుకనే నేను కూడా చాలాసార్లు మనం కొన్ని షేర్ చేసుకోలేం, కొన్ని మనం చెప్పలేం, కొన్ని మనం ఇతరులతో పంచుకోలేం. ఇలాంటివి ఉన్నప్పుడు దేవుడు ఆయన అర్థం చేసుకునేటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. నిజంగా కూడా ఆయన మనం వెంబడించినప్పుడు, ఆయనతో ఆ శ్రేష్టమైన సహవాస అనుభవాన్ని మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని అర్థం చేసుకునేటువంటి దేవుడై ఉంటున్నాడు. మనము అడగక ముందే మన అక్కరతను ఎరిగినటువంటి దేవుడు అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అందుకనే మన జీవితంలో చాలాసార్లు ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి, బహుశా నేను దియా ప్రసాద్ రావు అన్న అనుకుంటాను పాడినటువంటి పాట ఒక వచనం ఉంది, చాలా చక్కటి వచనం అది. ఎవరికి అర్థంబుగాని ఎదురీతలో నీవుండా, ఎవరికి అర్థంబుగాని ఎదురీతలో నీవుండా, అర్థమైన ఆత్మీయుడు ఆత్మబంధువే నీకుండా, ఎందుకో నీకు ఈ చింత, చేరుకో నా యేసు చెంత, ఎందుకో నీకు ఈ చింత, చేరుకో నా యేసు చెంత. నా ప్రాణమా ఏలనో కృంగితివా, ఎక్కడో లొంగితివా. కృంగి ఉన్నావా? అర్థం కాని పరిస్థితిలో నీవు ఉన్నావా? అయితే ఎక్కడో జారావు, ఎక్కడో దేనికో లొంగిపోయావు. శరీరాశకో, నేత్రాశకో, జీవపు డంబానికో నీవు లొంగిపోయావు. అందుకనే ఈ కృంగుదల. కాబట్టి ఈ విషయాలన్నీ మన జీవితంలో మనం గమనించినప్పుడు చాలాసార్లు ఇతరులకు అర్థం కానటువంటి ఆ స్థితి, పరిస్థితి మన జీవితంలో ఉన్నప్పుడు నిజంగా ప్రభు సాహచర్యంలో, ఆయన సహవాసంలో, ఆయనకు సమీపంగా ఉన్నప్పుడు నీ అంతరంగంలో అర్థం చేసుకునేటువంటి ఏకైక వ్యక్తి ప్రభు అయిన యేసు అని చెప్పక మానదు. నా జీవితంలో చాలాసార్లు నేను దీన్ని అనుభవించాను. నేను అర్థం కానటువంటి పరిస్థితి, ప్రభు వైపు చూచినప్పుడు ఎంత సంతోషమో, ప్రభు వైపు చూచినప్పుడు ఎంత ఆనందమో, ప్రభు వైపు చూచినప్పుడు వచ్చేటువంటి ఆదరణ అది ఎంత శ్రేష్టమైనటువంటిదో. నిజంగా కూడాను మా నాన్న చనిపోయినప్పుడు నేను చాలా ప్రేమించే మా నాన్నగారు, ఆయన చనిపోయినప్పుడు నా పరిస్థితి ఎలాగుందనంటే అసలు ఎవ్వరికీ అసలు షేర్ చేసుకోనటువంటి పరిస్థితి. ఈవెన్ మా ఫ్యామిలీ మెంబర్, నా వైఫ్, నా పిల్లలు, వాళ్ళు కూడా బాగా నా పిల్లలు బాగా కునిగిపోయారు. నా వైఫ్ వాళ్ళు నన్ను ఎంతగానో ధైర్యపరుస్తున్నప్పటికి కూడాను నాకు ఆ ఆదరణ అనేది నన్ను ధైర్యపరచలేకపోయింది. కానీ ఒకసారి దేవుని దగ్గర కూర్చొని ఆయన దగ్గర ఏడ్చి కన్నీళ్లు పెడుతున్నప్పుడు దేవుడు ఇచ్చినటువంటి ఒక మాట, నీ తండ్రి స్థానంలో నేనున్నాను, don't worry, నేనున్నా, నాకు don't worry అన్నప్పుడు ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది. ఇక ఆ మాటతోటి నాకు ఆ ప్యానిక్ సిచ్యువేషన్ నుంచి బయటకు రావడం జరిగింది. కాబట్టి ఆయన ఒక మంచి స్నేహితుడు మాత్రమే రక్షకుడే కాదు, కానీ ఒక మంచి స్నేహితుడు, ప్రాణం పెట్టి మన కొరకు ప్రాణం పెట్టి లేచినటువంటి మరి మంచి స్నేహితుడు. ఈరోజు ఎవరు అర్థం చేసుకోలేకున్నా మన స్థితిని అర్థం చేసుకునేటువంటి మన ప్రభు. ఇక్కడ చూడండి, ఆమెను పంపిస్తూ ఉన్నప్పుడు వారి స్థితిని ఆయన ఎరిగి ఉంటున్నాడు. కనుక ఆయన ఆ సమయానికి కొంతవరకు ఆ విధమైనటువంటి ప్రొవిజన్ అంటారు, సహాయము లేదా సమకూర్పు అంటారు. కనుక ఆ రూతు నయోమి దగ్గరికి వెళ్ళినప్పుడు, అమ్మా నయోమి ఆ రూతుని పరామర్శిస్తూ ఉంది, వెళ్ళావా వచ్చావా అనేటువంటి మాట అక్కడ మనం గమనిస్తున్నాం. ఆమె తన అత్త ఇంటికి వచ్చినప్పుడు, అత్త నా కుమారి, నీ పని ఎట్లు జరిగిన ఆమె ఆ మనుష్యుడు తనకు చేసినదంతా తెలియజేసి, నీ వట్టి చేతులతో నీ అత్త ఇంటికి పోవద్దని చెప్పి అతడు ఈ 6 కొలల ఎవరు నాకు ఇచ్చెను. కనుక వట్టి చేతులతో దేవుని యొద్దకు వచ్చువాడు ఏమీ తీసుకోరావాల్సిన పని లేదు, కానీ శుభప్రదమైన నిరీక్షణతో రాగలిగితే చాలు.
ఈ రోజు ఆయన నీ డబ్బును, నీ ఐశ్వర్యాన్ని, నీకున్న దేనిని కోరుకునే దేవుడు కాదు. కానీ నీ భారము నా మీద మోపము, నేను తీసివేస్తాను. దేవుడు చెప్పేది అది. పాప భారముతో రారా, పాదములపై బడరా అనే పాట మనకు తెలుసు కదా. కనుక నీ భారం ఏమై ఉన్నదో గుర్తెరిగి ఆయన దగ్గరకు వస్తే నీకు విడుదల. కనుక ఆయన మనల్ని వట్టిగా పంపించే దేవుడు కాదు. ఆయన వద్ద వచ్చు వారు మరి ఖాళీగా వెళ్ళే పరిస్థితి లేదు. దీవించబడి వెళ్ళేవారు, సమకూర్చబడి వెళ్ళేవారు, వారి అవసరాలు తీర్చబడి వెళ్ళేవారు, వాళ్ళ ఆత్మీయమైనటువంటి సమృద్ధిని కలిగి వెళ్ళేవారుగా మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని మనం ఇక్కడ చూసుకుంటూ ఉన్నాం. అయితే 18వ వచనం, అప్పుడు ఆమె, నా కుమారి, ఈ సంగతి నేటి దినమున నెరవేర్చితే కానీ ఆ మనుష్యుడు ఊరకుండడు. బోయజులో ఆమె గమనించినటువంటి ఒక వ్యక్తి ఏంటంటే, తను ఇచ్చిన వాగ్దానం నెరవేర్చే వరకు, తన చెప్పిన మాట నెరవేర్చే వరకు ఆయన ఊరుకుండేటువంటి దేవుడు, ఊరుకుండేటువంటి మనుష్యుడు కాదు. మనం నమ్మినటువంటి ప్రభు వాగ్దానము ఇచ్చేటువంటి దేవుడు మాత్రమే కాదు, కానీ వాగ్దానములు నెరవేర్చేటువంటి దేవుడు. నీవు ఈ దినం ఎలాంటి వాగ్దానము పొందుకొని ఉన్నావు? నీవు ఎలాంటి వాగ్దానమును ప్రభు యొద్ద గ్రహించావో జ్ఞాపకం చేసుకో. ఆ వాగ్దానము నెరవేర్చబడినట్లుగా నీ యొక్క ప్రవర్తనను సరిచేసుకో. దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చేటువంటి దేవుడు అయి ఉంటూ ఉన్నాడు. కనుక ఈ ఉదయకాలం శ్రేష్టమైనటువంటి 7 అంశాలను మనం మననం చేసుకున్నాం. వాక్యం వింటూ ఉన్నటువంటి ఓ ప్రియమైన విశ్వాసి, వాక్యపు వెలుగులో మరి మన యొక్క లోపాలను మనం గమనించే వారంగా ఉండాలి. రోజు వినటం గొప్ప కాదు, కానీ ఆ వింటూ ఉన్నప్పుడు ఆ వాక్యపు వెలుగులో పరిశుద్ధాత్మ దేవుడు మనకు చూపించిన మన లోపాలను సరిచేసుకొని దేవుని వైపు మన ప్రయాణాన్ని సాగిస్తూ శ్రేష్టమైనటువంటి విశ్వాసిగా మనం ముందుకు సాగాలి. ఈ వెలుగును పొందుకున్న వారంగా మనం ముందుకు సాగాలి. అంత మాత్రమే కాదు, కానీ ఈ వెలుగును అనేక మందికి అందించే వారంగా మనం ముందుకు సాగాలి. అట్టి గొప్ప ధన్యత, ధన్యకరమైన జీవితం జీవించేటువంటి ఆ భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడని మనం గుర్తించాలి. మనమున్న ప్రాంతంలో ఆయన కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవించాలి. ఇంకా శరీర కార్యములతోనే ఉన్నావా? ఆత్మీయమైనటువంటి ఆ యొక్క వెలుగు, ఆ ప్రేమ, ఆ సహనము, ఆ దయ, ఆ కనికరము ఇతరులకి కనిపించినట్లుగా ఆ మన యొక్క రూపము మారిందా? ఆయన రూపంలోనికి మనం వచ్చామా? ఈ ఉదయకాలం మనం అర్థం చేసుకుందాం, పరీక్షించుకుందాం. ఒకవేళ ఇంకా లోపాలు ఉన్నట్టయితే సరి చేసుకుందాం. లోపాలు కనపడలేదా? జాగ్రత్తలు, చాలా దూరంగా ఉన్నావు. చీకటిలో వస్తువులు ఎలాగా కనపడవో, చీకటిలో మనకు అవసరమైనవి ఏవైతే ఉన్నాయో ఉన్నాయి, కానీ చీకటి అయినందువల్ల అది కనపడటంలా. అవి కనపడాలంటే వెలుగు అవసరం. కనుక దేవుని యొక్క వాక్యపు వెలుగు, మన మీద ప్రసరించినట్లుగా మనం మనల్ని మనం అప్పగించుకోవాలి, కోరుకోవాలి. మరి దేవుని చేత మనం గుర్తించబడే వారంగా ఉండాలి. ఈ లోకంలో ఆయన కొరకు మనం శ్రేష్టమైన జీవితం జీవించాలి. అట్టి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.